రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి పైలట్ ప్రాజెక్ట్ అమలులో పారదర్శకత, సమర్థత, వేగం తీసుకొచ్చేందుకు విశేష చర్యలు చేపట్టామని sangareddy జిల్లా కలెక్టర్ kranthivalluru తెలిపారు. శుక్రవారం sangareddy జిల్లా కొండాపూర్ మండల తహశీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా సందర్శించి దరఖాస్తుల ప్రక్రియ విధానాలను సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ kranthivalluru మాట్లాడుతూ, భూభారతి గ్రామ సభలలో రైతుల నుండి స్వీకరించిన దరఖాస్తుల ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దరఖాస్తులను భూభారతి చట్టం తహసీల్దార్ లాగిన్ ద్వారా ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని, దానికి అనుగుణంగా భూ సంబంధిత సమస్యల పరిష్కారానికి వేగవంతమైన చర్యలు తీసుకోవాలని సూచించారు. రైతులకు భూమి సంబంధిత సర్టిఫికెట్లు, రికార్డులు పొందడంలో ఎదురవుతున్న సమస్యలను పరిష్కరించడమే ప్రభుత్వ ప్రథమ లక్ష్యమని అన్నారు. ప్రభుత్వ విధానాలను సమర్థవంతంగా అమలు చేయాల్సిన బాధ్యత ప్రతి revenue అధికారిపై ఉందని అన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ kranthivalluru Bhubharati revenue team లీడర్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. గ్రామ స్థాయిలో revenue సేవల అమలుపై అధికారుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. భూభారతి ప్రక్రియలో ఎదురవుతున్న సవాళ్లను గుర్తించి వాటి పరిష్కారానికి తగిన సూచనలు ఇచ్చారు. భూభారతి గ్రామ సభల్లో రైతుల నుండి దరఖాస్తులు ఉచితంగా స్వీకరించాలని కలెక్టర్ ఆదేశించారు. దరఖాస్తులపై అభ్యంతరాలుంటే వాటికి సంబంధించి నోటీసులు జారీ చేయడం, 7 రోజులలోపే క్షేత్రస్థాయిలో పూర్తి విచారణ జరిపి 7 రోజులలో పారదర్శకంగా సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు. క్షేత్రస్థాయిలో అధికారులు ముందుగానే పరిశీలన జరపాలని స్పష్టంగా సూచించారు. భూభారతి చట్టం అమలులో ఏదేని అలసత్వం ఉండకూడదని, పటిష్టంగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్ స్పష్టం చేశారు. ప్రభుత్వ భూములపై ఆక్రమణలు, దుర్వినియోగాలను గుర్తించేందుకు మండల సర్వే టీంలు యాక్టివ్గా పనిచేయాలని సూచించారు. మండలంలో ఉన్న ప్రభుత్వ భూముల జాబితాను సిద్ధం చేయాలని అన్నారు. భూభారతి పథకం ద్వారా భూ సంబంధిత సమస్యలపై శాశ్వత పరిష్కార మార్గాలను రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకువచ్చిందని, ప్రజలు దీనిని సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ kranthivalluru తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రవీందర్ రెడ్డి, తహసీల్దార్ అశోక్, ఇతర revenue అధికారులు, సర్వేయర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు పాల్గొన్నారు.